అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
నిరాయుధుడైన బ్రిటిష్ వారికి వణుకు పుట్టించిన విప్లవ దేశభక్తుడు banta singh. ఆయుధాలు ఉన్నప్పటికీ బ్రిటిష్ వారు అతని పేరు వింటేనే భయపడేవారు. బ్రిటిష్ వారు అతనిని పట్టుకోవడానికి నానా తంటాలు పడ్డారు. ఓ బంధువు చేసిన నమ్మక ద్రోహంతో banta singh పట్టుబడి దేశం కోసం అమరుడయ్యాడు సర్దార్ banta singh. 1890లో పంజాబ్లోని జలంధర్ జిల్లా సంగ్వాల్ గ్రామంలో జన్మించిన banta singh అసలు పేరు balwant singh. ఉన్నత చదువుల కోసం అమెరికాకు వెళ్లాడు. అయితే అక్కడికి వచ్చిన భారతీయులను స్థానికులు చులకనగా చూసేవారు. ఈ అవమానం చూసిన banta singh గదర్ పార్టీలో చేరాడు. 1913లో భారతదేశానికి తిరిగి వచ్చి బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికి ఉద్యమాలను ప్రారంభించాడు. banta singh తన గ్రామం సంగ్వాల్లో పంచాయతీ ఏర్పాటు చేసి ప్రభుత్వంపై ఆధారపడకుండా స్వతంత్ర పాలనను అమలు చేయటం ప్రారంభించాడు. ఆసుపత్రి, పాఠశాల, లైబ్రరీ ఏర్పాటు చేశాడు. హత్య కేసు మినహా ఇతర కేసులను గ్రామ పంచాయతీలోనే పరిష్కరించటం ప్రారంభించారు. ఒకసారి లాహోర్ అనార్కలి మార్కెట్ వద్ద ఉన్న పోలీస్ అధికారి banta singh ను అనుమానించి వెతకాలని చూశాడు. దీంతో banta singh తన పిస్టల్ తీసి పోలీస్ అధికారి తలపై కాల్చి చంపాడు. ఈ సంఘటన తరువాత banta singh పేరు వింటేనే బ్రిటిష్ పోలీసులు భయపడే పరిస్థితి ఏర్పడింది. ప్యారా సింగ్ అనే విప్లవకారుడు బ్రిటిష్ పోలీసుల చేతిలో చిక్కటానికి జైలర్ చందా సింగ్ కారణమని తెలుసుకున్న banta singh 1915 April 25న తన అనుచరులతో కలిసి జైలర్ ఇంట్లోకి వెళ్లి అతన్ని హత్య చేశాడు. ఈ ఘటనతో banta singh బ్రిటిష్ ప్రభుత్వానికి సింహ స్వప్నంగా మారాడు. ఒకసారి banta singh గదర్ పార్టీ విప్లవకారులు రైలు ద్వారా రవాణా అవుతున్న ఆయుధాలు దోచుకునేందుకు పథకం వేశారు. 1915 జూన్ 12న స్టేషన్ వద్ద రైలెక్కి భద్రతా సిబ్బందిపై దాడి చేసి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే పాదాలకు గాయమై ప్రాణాలను దాదాపు కోల్పోయే banta singh స్థితిలో ఉన్నారు. బ్రిటిష్ పోలీసులు గాలిస్తుండటంతో గాయాలతో ఉన్న banta singh బంధువు ఇంట్లో దాక్కున్నాడు. బ్రిటిష్ ప్రభుత్వం banta singh ఆచూకీ తెలిపిన వారికి భారీగా బహుమతి ప్రకటించింది. ఇది banta singh బంధువులో దురాశను పుట్టించింది. banta singh తమ ఇంట్లోనే ఉన్నాడని ఆ బంధువు రహస్యంగా పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు banta singh ఉంటున్న ఇంట్లోకి ప్రవేశించారు. పోలీసులు ఇంట్లోకి ప్రవేశించడాన్ని చూసి banta singh భయపడకుండా నవ్వుతూ జరిగిన మోసాన్ని అర్థం చేసుకున్నాడు. మంచం మీద ఉన్న banta singh కాలుకు సంకెళ్లు వేసి తీసుకెళ్లారు. దేశ ద్రోహం కింద అరెస్టు చేసి విచారణ అనంతరం 1915 ఆగస్టు 12న 25 ఏళ్ల వయసులో banta singh ను ఉరితీశారు. ఉరి తీయడానికి ముందు ఒక వ్యక్తి బరువు తగ్గటానికి బదులు పెరగటం ఇదే మొదటిసారి. దీని గురించి బ్రిటిష్ వారు అడిగినప్పుడు banta singh తన మృతదేహం కోసం బలిదానం చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పాడు. ఈ ఆనందం కారణంగానే తన బరువు పెరిగిందన్నాడు. తన త్యాగం వృధా కాదు, భవిష్యత్తులో భారతదేశం బ్రిటిష్ వారికి తల వంచదంటూ banta singh తన చివరి మాటలు చెప్పాడు. ఆయన త్యాగానికి గుర్తుగా 2019 ఆగస్టు 12న జలంధర్లో banta singh విగ్రహం ఏర్పాటు చేశారు.